మూవీ రిలీజ్ అయ్యే ముందు నాకు వంశీ గారి రాసిన 2 లైన్స్ రీడ్ చేస్తా. వింటర్ కాబట్టి థియేటర్ బయట వస్తుంది షివరు, వింటర్ కాబట్టి థియేటర్ బయట వస్తుంది షివరు, లోపల ఈషా చూసాక వస్తుంది ఫీవరు. వంశీ గారికి claps please.
Hebah గారు, yeah, Trailer చూస్తుంటే చాలా ఎక్స్ట్రీమ్లీ డార్క్ ప్లేసెస్లో ఉంది.
Yes sir, please tell me.
సో అంటే ఇప్పుడు మీ యాక్టర్స్ కూడా చాలా కంప్లీట్గా కనిపిస్తుంది మీ యాక్టింగ్ స్కిల్స్ చూస్తుంటే, అక్కడ ఆ ఎక్స్ప్రెషన్ చూస్తున్నప్పుడు. సో అంటే ఆ షూటింగ్ టైంలో ఎలా అనిపించేది? అంటే ఫన్గా అనిపించిందా, ఛాలెంజింగ్ అనిపించిందా, బోత్ ఎట్లా?
Can you add a little bit of English in the question?
Places looks dark, are you scared to be there?
No, I enjoy darkness, internally and externally both. So I had a very good time exploring darkness. And the whole fun of it was some of the sequences were scary in real life also. So that added to it. I don't fear darkness, so no.
What is that word, darkness, internally and externally?
It's okay, చెప్పు, పర్లేదు, ఏదో కొంచెం అలా చెప్తుందండి.
No. A Vamsi, mic ఉంచు అయ్యా ఇక్కడ.
Sir, చెప్పండి.
What is that word, like I like darkness internally and externally?
And లోపల ఉన్న డార్క్నెస్ కూడా నాకు ఇష్టం, బయట ఉన్న లైట్ లేకపోయినా డార్క్నెస్ కూడా నాకు ఇష్టం.
ఓకే.
అంత డీప్ అవసరం లేదు, బట్ నేను ఊరికి చెప్పాను.
అంటే she meant she love to be alone and all అది.
బేసిక్లీ లోపల డార్క్.
కూడా చూస్తుంటే ఆ హాంటింగ్ ఎక్స్పీరియన్స్ అనేది కలుగుతుంది. సో అదే బన్నీ వాసు గారు చెప్పినట్లు ఎటువంటి పుష్ చేయకపోయినా కానీ జనాల వరకు తీసుకువెళ్ళింది. సో ఈ సినిమాతో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? అండ్ హారర్ ఆ హాంటింగ్ ఎక్స్పీరియన్స్ కావచ్చు, డైరెక్టర్ ఇచ్చిన ఇన్పుట్స్ కావచ్చు, అవన్నీ ఎంతవరకు వర్కౌట్ అవుతాయి అనుకుంటున్నారు మీ క్యారెక్టర్ వైజ్?
యాక్చువల్లీ హారర్లో చాలా టైప్స్ ఉంటాయండి. ఒక కామెడీ విత్ హారర్, are ఒక family sentiment with horror, are దేవుడు విత్ హారర్, సంథింగ్ లేదా. దీంట్లో కూడా ఒక మెయిన్ థీమ్ ఒకటి ఉంది. ఇప్పుడు మనందరికీ మోడర్న్ డేలో అంటే ఇంత చదువుకున్నాం, ఇంత చూసాం, దయ్యాలు ఉన్నాయా లేవా అన్న క్వశ్చన్ ఉంది కదా. ఆ క్వశ్చన్ అండర్లైన్ చేసి సినిమా ఉంటుంది అనమాట. మనం కొన్ని విషయాలు నమ్ముతాం, కొన్ని నమ్మం. అండ్ ఎస్పెషల్లీ యంగర్ జనరేషన్ మనకేమైనా చెప్పేది ఇంట్లో చెప్తే గురువారు ఇది చేయకంటే యాప్ అని చెప్పి వెళ్ళిపోతాం కదా. కొన్ని విషయాలు ఎందుకున్నాయి ఏంటి అని ఒక లైన్ మీద ఎక్స్పాండ్ చేసిన ఫిల్మ్ ఇది. నా పర్సనల్ హారర్ ఎక్స్పీరియన్స్ అంటే దేవుడి దయవల్ల ఇప్పటివరకు నేను దయ్యాలు కలవలేదండి. సో అప్పటివరకు బాగానే ఉంది. సో ఫిల్మ్ వైజ్ ఏంటంటే ఇప్పుడు ఈవిల్ డెడ్ కానీ ఇప్పుడు ఇట్, నన్, చాలా ఇంగ్లీష్ ఫిల్మ్స్ వస్తాయి. మనం ఎస్పెషల్లీ తెలుగు చాలా బాగా ఆడతాయి.
మా ఓటీటీ పెట్టుకుంటే కూడా చాలామంది ఏంటంటే దాన్ని డబ్బింగ్ వర్షన్స్ చూస్తూ ఉంటారు, మళ్ళీ మళ్ళీ చూస్తాం. Because మనకి సినిమాలో లాజిక్ కన్నా we love magic. మనకు ఆ ఎక్స్పీరియన్స్ తీసుకొచ్చారు, అది we try to recreate. అది 100% ఈషాలో ఉంటుంది. మనం ఆ సినిమా చూసినప్పుడు మనం చూస్తా, ఎందుకు థియేటర్లో చూడాలి అంటే ఆ మాస్ ఒకసారి ఎప్పుడైతే భయపడతామో మన చుట్టూ ఒక 100 మంది భయపడిన అట్లీస్ట్ తోడున్నట్టు ఉంటుంది. వంశీ గారు క్వశ్చన్ అడిగారు, ఈ సినిమా చూసారుగా భయపెట్టిస్తారన్నారు. ఒక ఇన్సిడెంట్ నాకు చెప్పారు, నేను చెప్పచ్చా తెలియదు కానీ నేను ఆయన రిలీజ్ అంతా ఉన్నప్పుడు నేను వంశీ గారిని కలవడానికి వెళ్తున్నాను. వెళ్ళి నాకు కూడా ఒక చిన్న డౌట్, నేను ఇంకా అప్పటికి సినిమా చూడలా, డబ్బింగ్లో చూసాను ఎలా, because ఒక హారర్ సినిమా ఎఫెక్ట్స్ పడిన తర్వాతే దాని స్వరూపం ఏంటో తెలుస్తుంది. నేను కలిసి అడిగాను అనమాట, ఎలా అడగాలంటే నిజంగా బాగానే ఉందా ఏంటి ఏమైనా లెక్క ఏంటని అడుగుతున్నాను నేను. సార్ ఏంటి సార్ సినిమా చూసారా బాగుందంటే ఆయన సరే నేను మీకు ఎక్స్పీరియన్స్ చేస్తానని ఆయన ఫస్ట్ టైం సినిమా చూసి ఆఫీస్కి వస్తున్నారు. వస్తున్న దారిలో బండి ఆపి ఒక చిన్న పని మీద దిగారనమాట. ఒక పాట పాడుకోవడానికి దిగితే ఆయన అన్నారు, లేదండి నాకు అక్కడ కొంచెం కొంచెం భయం వేసింది, ఎందుకంటే సెక్లూడెడ్ ప్లేస్, నేను మళ్ళీ బండి ఎక్కి ఆఫీస్కి వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళిపోయాను. నేను కూడా నైట్ 2:30కే సినిమా చూసా. సినిమా చూసి నైట్ నేను పడుకోలే. అంటే రెండు విషయాలు, మన సినిమా చాలా బాగా వచ్చిందన్న సంతోషం మీద పడుకోలే, ఇంకోటి it is really scary. కొన్ని విజువల్స్ నిజంగా I think we have to give a round of applause to the technicians and మేజర్గా మా డైరెక్టర్. అది కష్టం. ఇప్పుడు హారర్ కామెడీస్ చేసేటప్పుడు ఏంటంటే మధ్యలో ఒక జోక్ వేసి టెన్షన్లో ఒక చిన్న జోక్ వేసినా కూడా బాగా పేలుతుంది థియేటర్లో. You know that's what happen to so many other మనం హారర్ సినిమాలు తెలుగు సినిమాలు చెప్పిన మ్యాక్సిమం అవే. కానీ మీరు ఆర్జీవి గారి సినిమా చూసారనుకోండి, if you watch Bhoot or anything, starting నుంచి మనకు ఒక చిల్లి ఫీలింగ్ ఉంటుంది. అది 100% ఇది it will replicate in this film.
All the best.